విషయాన్ని రక్షించుకుందాం దళితుల భూములను, రక్షించుకుందాం దళిత బీసీల భూములను, కాపాడుకుందాం మన భూములను. అందరికీ నమస్కారం. నా పేరు వంగ ప్రణయ్ కుమార్ మాదిగ. పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నేతృత్వంలో మేడ్చల్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఏదైతే మేడ్చల్ నియోజకవర్గం నాగారం మున్సిపాలిటీలో ఉన్నటువంటి రాంపల్లి గ్రామం ఉందో, రాంపల్లి గ్రామంలో ఉన్నటువంటి సర్వే నంబర్ మూడు వందల ఎనభై ఎనిమిదిలో సుమారు ముప్పై ఆరు ఎకరాల పైచిలుకు భూమి దళితులకు కేటాయించడం జరిగింది. అప్పట్లో ఇందిరాగాంధీ పీరియడ్లో దళితులకు రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లయితే అసైన్డ్ భూములు కేటాయించారో అందులో భాగంగా ఈ రాంపల్లి గ్రామంలో కూడా అసైన్డ్ భూములు కేటాయించడం జరిగింది. సుమారు యాభై సంవత్సరాలు పైబడి ఇక్కడ సాగు చేసుకుంటూ జీవన విధానాలు కొనసాగించుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పేద వర్గాలకు సంబంధించినటువంటి దళితులు, ముఖ్యంగా అందులో ఉండబడే మాదిగలు, అలాగే బీసీలో ఉండబడే కింది స్థాయి కులాలు. కానీ ప్రభుత్వం వీళ్ళు ఏదైతే సాగు చేసుకుంటున్నటువంటి భూములు ఉన్నాయో ఆ భూముల పైన కన్నేసి అనాదిగా ఎక్కడ దళితుల భూములు వాళ్ళు సాగు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారో ఆ భూములను నిష్పాక్షపాతికంగా ప్రభుత్వం వాళ్ళ ఉపయోగాలకు, వాళ్ళ అవసరాలకు దళితుల భూములను దౌర్జన్యంగా గుంజుకుంటుంది. అందులో భాగంగానే రాంపల్లి గ్రామంలో మూడు వందల ఎనభై ఎనిమిది సర్వే నంబర్లో ఉన్నటువంటి సుమారు ముప్పై ఆరు ఎకరాలు పైబడి ఉన్నటువంటి భూమిని వాళ్ళ అవసరాలకు ఇప్పటికే దాదాపు ఒక ఎనిమిది ఎకరాల భూమిని ప్రభుత్వం తీసుకుంది. ఇట్లా భూమి తీసుకుంటూ పోతే దీన్నే నమ్ముకొని సాగు కొనసాగిస్తున్నారు, దీన్ని నమ్ముకొని వాళ్ళ జీవన విధానాలు కొనసాగించుకుంటున్నారు. ఇప్పుడు ఉన్న కాస్త ఈ భూములను తీసుకుంటే వాళ్ళ జీవన ఉపాధి ఏ విధంగా ఉంటుందో ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఈ జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఈ జిల్లాకు సంబంధించినటువంటి రెవెన్యూకి సంబంధించినటువంటి అధికారులు అయినప్పటికీ కూడా, రెవెన్యూ మంత్రులు అయినప్పటికీ, ప్రభుత్వ సంబంధిత అధికారులు ఇప్పటికైనా చొరవ తీసుకొని వీళ్ళకి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి భూమి ఉందో ఈ భూమి మీరు తీసుకుంటున్నారు మీ అవసరాలకు, ఓకే, అది ప్రజలకు ఉపయోగపడుతుందని అనుకుందాం. కానీ ఉపయోగపడుతున్న క్రమంలో మరి వీళ్ళ జీవన ఉపాధికి ఏ రకమైన భూమిని వీళ్ళకి చూపిస్తారు, లేదా వీళ్ళ జీవన ఉపాధికి ఏ రకమైన పరిష్కారం చూపిస్తారో ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం, బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది. ఇప్పటికైనా వీళ్ళకి కేటాయించిన భూమిని ఏదైతే చుట్టుముట్టు పరిధిలో మరి హెచ్ఎండిఏ పరిధిలో అసైన్డ్ భూములు వాళ్ళకి చేయడానికి చట్టం లేదని చెప్పి చెప్తున్నారు. ఓకే, దాన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం. మరి చట్టం లేనప్పుడు ప్రత్యామ్నాయంగా వాళ్ళకు ఉన్నటువంటి భూమిని మీరు తీసుకుంటే ఆ భూమికి తగ్గట్టు నష్టపరిహారమా, లేకుంటే ఆ భూమికి తగ్గట్టు ఇంకో భూమి ఇచ్చే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంటేనే కదా ఈ పేద వర్గాల అభివృద్ధికి ప్రభుత్వం తోడ్పాటు అందిస్తుందనుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు భావిస్తారు. అదేమీ లేకుండా దళిత వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, బీసీ వర్గాలకు సంబంధించినటువంటి పేదలు వీళ్ళు ప్రశ్నించలేని స్థాయిలో, వీళ్ళు తిరగబడలేని స్థాయిలో, వీళ్ళు అచేతనంగా ఉన్నారనే సాకుతోనే కదా మీరు దౌర్జన్యంగా బుల్డోజర్లు పెట్టి ఈ ప్రభుత్వ భూమిని మీ అవసరాలకు తీసుకుంటున్నారు. నిజమే కదా, ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేయడం వల్ల నిజంగానే వాటర్ శుద్ధి జరుగుతుందనే అనుకుందాం. కానీ ఫిజిబిలిటీ ఉన్న ప్రాంతం చెరువుకు దగ్గర ఉంటుంది కదా, చెరువుకు భూమికి దూరం ఉన్న ప్రాంతంలో మీరు ఈ భూమిని ఎందుకు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు? ఫిజిబిలిటీ లేదని చెప్పి మీరే అంటున్నారు కదా, మరి ఫిజిబిలిటీ చెరువు దగ్గర ఉంది కదా, వీళ్ళు దానికి కూడా ప్రత్యామ్నాయంగా అక్కడ మీకు అవసరం అనుకుంటే దానికి ఏదైనా నష్టపరిహారం కట్టించి భూమి తీసుకోండి అని చెప్పి వీళ్ళ సత్వాగా చెప్తున్నప్పటికీ కూడా వీళ్ళు కేవలం దళిత వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఇంత ప్రైమ్ లొకేషన్లో వీళ్ళకి భూములు ఉంటే వీళ్ళు ఎక్కడ ఆర్థికంగా అభివృద్ధి చెందుతారో, సమాజంలో సమానత్వం వైపు వస్తారో అని ఆలోచించి ఆ ఉన్న కాస్త భూమి హక్కుని మీరు చెరబట్టే ప్రయత్నం చేస్తే వీరు ఇంకెక్కడ పోయి వీళ్ళ బాధని చెప్పుకోవాలి? స్వయంగా అధికారులే ఇందులో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ అవసరాలకు తీసుకుంటుంటే ఈ వర్గాల ప్రజలు ఎక్కడ పోయి వాళ్ళ ఆవేదన చెప్పుకోవాలి? ఇప్పటికైనా ఈ జిల్లా సంబంధిత రెవెన్యూ అధికారులను ప్రత్యేకంగా ఈ జిల్లా మెజిస్ట్రేట్ అయినటువంటి జిల్లా కలెక్టర్ గారికి ఎంఆర్పిఎస్ పక్షాన పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు వీళ్ళ వైపుగా మేము మద్దతుగా మాట్లాడుతుంది, మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, సార్ మీరు తీసుకుంటున్నటువంటి భూములు నిజంగానే అవసరాలకు అనుకుంటే వీళ్ళకి ప్రత్యామ్నాయ మార్గం చూపించండి. ఆ ప్రత్యామ్నాయ మార్గం వీళ్ళ జీవన ఉపాధితో పాటు వీళ్ళ జీవితాల అభివృద్ధికి ఉపయోగపడేటట్టు ఉండేలా చూడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా వీళ్ళు వీళ్ళ భూమి హక్కు కాబట్టి వీళ్ళ హక్కును వీళ్ళు విస్మరించుకొని చూసుకుంటూ ఉండరు. వీళ్ళ హక్కులు కాపాడుకునే ప్రయత్నంలో వీళ్ళు ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారం చివరి వరకు కూడా వీళ్ళందరూ పోరాటంలో భాగస్వామ్యం అవుతారు. వీళ్ళకు మద్దతుగా మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మేము కూడా వీళ్ళకు మద్దతు ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తూ, వీళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేసిన తర్వాతనే ఈ భూమి పైన మీరు తదుపరి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, కాపాడుకుందాం మన భూములను,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ధన్యవాదాలు.